అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మీ జీవితంలో అనగా మకర రాశి వారికి వారి జీవితంలో జరిగేటువంటి బయటకి పెద్దగా ఏమీ మారినట్టుగా కనిపించకపోవచ్చు. కానీ లోపల మాత్రం ఒక విలువైన విషయం నెమ్మదిగా మీ చేతుల్లోకి వస్తుంది. అది కూడా ముఖ్యంగా జనవరి 31 శనివారం మరి మకర రాశి వారి జీవితంలో నిశ్శబ్దంగా అని చాలా గట్టిగా పనిచేసేటువంటి రోజు. ఈరోజు దక్కేది డబ్బు కాదు మిత్రమా, పదవి కాదు, ఇది మీ జీవితాన్ని స్టెబిలిటీ ఇచ్చేటువంటి ఒక గొప్ప అవకాశం. తర్వాత మీరు ఇలా అనుకుంటారు, ఇప్పుడు పట్టుకొని ఉంటే, అప్పుడే పట్టుకొని ఉంటే నా జీవితం ఇంకోలాగుండేది కదా అని మీరు అనుకుంటారు. తర్వాత ముఖ్యంగా మకర రాశి వారు బాధ్యతలతో జీవిస్తారు. మాటల కంటే పనిని ఎక్కువగా నమ్ముతారు. రిస్క్ తీసుకోవడం అంటే వీరికి మహాసరదా. సెక్యూరిటీలో చాలా కష్టంగా ఉంటారు. భద్రత విషయంలో చాలా కట్టుదిట్టంగా నిలబడతారు. ఇది మీకు ఉండేటువంటి గొప్ప బలం. మీకు గొప్పలు చెప్పడం కాదు, కానీ ఇది మీకు ఒక పెద్ద అవకాశం. ఇది ఈరోజు మీకు పరీక్షగా నిలబడుతుంది. ఎందుకంటే ఈరోజు మీకు ముందుకు వచ్చేటువంటి విషయం భద్రతలాగా అనిపించదు, కానీ భవిష్యత్తుకి చాలా అవసరం. మీరు ఇప్పటి వరకు చాలా త్యాగాలు చేశారు, కానీ ఈరోజు మీ జీవితం మీకు రిటర్న్ ఇవ్వాలని చూస్తుంది. శని ప్రభావము మీకు మకర రాశి వారికి ఎప్పుడూ గట్టిగా ఉంటుంది. కానీ ఈ రోజున గతంలో చేసినటువంటి శ్రమ, మౌనంగా భరించినటువంటి బాధ, ఎవరికీ చెప్పని త్యాగం, ఇవన్నీ మీకు ఒకే రూపంలో మీ ముందుకి రాబోతున్నాయంటే మీరు నమ్ముతారా? నమ్మక తప్పదు. ఎందుకంటే మిత్రమా, ఈ ఒక్క రోజులో ఫలితం ఇవ్వదు ఏ విషయం కూడా. ప్రతి ఒక్కరు ఈరోజే ఫలితం వచ్చేయాలి, ఇప్పటికిప్పుడు నాకు తెలియాలి, ఇప్పటికిప్పుడు నేను ఏదన్నా సాధించుకుంటే అది అవ్వాలి, ఇప్పుడు జరగకపోతే ఇంకెందుకు అని అనుకుంటారు. ఈ ఒక్క రోజులో మీకు ఫలితం ఇవ్వకపోవడం అనే దానికి కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఈరోజు మీరు దాన్ని అంగీకరిస్తే మీ జీవితానికి బలమైన పునాది పడుతుంది. మరి విలువ ఎక్కడుందంటే మకర రాశి వారికి దక్కేది ఏంటంటే స్టెబిలిటీ మరియు సెక్యూరిటీ. లాస్ట్‌కి నమ్మదగినటువంటి ఒక గొప్ప అవకాశం. ఇది మెరుపులాగా ఉండదు, స్లోగా ఉంటుంది, కానీ బలంగా ఉంటుంది. ఒక పని అవకాశం, ఒక బాధ్యత, ఒక వ్యక్తితో దీర్ఘకాలిక సంబంధం. ఇవి బయటకు చాలా చిన్నగా కనిపిస్తాయి, కానీ ఇవి మీ రేపటి జీవితాన్ని నిలబెడతాయి. ఒకే ఒక్క తప్పు చేస్తే ఇప్పుడే వద్దు, రిస్క్ ఎందుకు అని వదిలేస్తే అది మీ జీవితంలో పెద్ద నష్టంగా మారుతుంది.
మరి ఈ అవకాశాలు ఎవరి ద్వారా వస్తుంది? ఈ రోజున మకర రాశి వారికి వచ్చే అవకాశం పని సంబంధమైనటువంటి వ్యక్తి ద్వారా రావచ్చు, పెద్దవాళ్ళ మాటలాగా ఉండవచ్చు, లేదా కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలు కావచ్చు. ఇది ఫ్రెండ్గా రాదు, ఎంటర్టైన్మెంట్గా ఉండదు, కానీ ఇది బాధ్యతలాగా మీకైతే అనిపిస్తుంది. అదే మీకుండేటువంటి ఒక గొప్ప విలువ. మకర రాశి వారు గుర్తుంచుకోండి మిత్రమా, బాధ్యతలు వచ్చినది భవిష్యత్తులో వరంగా మారడానికే. కానీ ఈ రోజున మకర రాశి వారు తప్పక తప్పించుకోవాల్సినటువంటి కొన్ని తప్పులు ఉన్నాయి. ఈ మూడు చేస్తే విలువైనటువంటిది చేజారిపోకుండా ఉంటుంది. ఈ మూడు చేస్తే విలువైనది చేజారిపోతుంది. మరి ఏం చేస్తే చేజారిపోకుండా ఉంటుంది, ఏం చేస్తే చేజారిపోతుంది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా భయంతో నిర్ణయం వాయిదా వేయటం వలన మీకు విలువైన వస్తువు చేజారిపోతుంది. ఇది సరిపోతుంది అని అనుకోవడం, మీ శ్రమను తక్కువగా అంచనా వేయడం వలన విలువైన వస్తువు చేజారిపోకుండా ఉంటుంది. ఈరోజే మీకు మిమ్మల్ని మీరు నమ్మాలి. మీరు అర్హులా? మీరు శ్రమించారా? శ్రమించబోతున్నారా? ఇప్పుడు స్వీకరించే సమయం ఉందా అనేది మీరు గమనించాలి. ముఖ్యంగా ఎప్పుడు కూడా తప్పుడు అంచనాలు, తప్పుడు ఆలోచనలోకి మీరు వెళ్ళేటువంటి జాతకం అయితే కాదు. కానీ ఈ రోజున మీకు తెలియకుండానే సమస్యలు వస్తాయి. మకర రాశి వారు ఈరోజు వీరు తీసుకోవాల్సినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలు, మరి అవకాశం చేరిపోతే జీవితంలో వచ్చేటువంటి ప్రభావాలు, మరి మీకు భయము మరియు భవిష్యత్తు మధ్య ఏ విధంగా మార్పులు ఉన్నాయి అనేది చూస్తే, ఒక నిర్ణయం ఈ రోజున మకర రాశి వారి ముందు రెండు రకాల నిర్ణయాలు తీసుకుంటుంది. ఒకటి, ఇప్పటి వరకు నడుస్తున్నది సేఫేనా అన్న ఆలోచన. రెండు, నెమ్మదిగా అయినా స్థిరంగా ఎదిగే కొత్త దారి ఎంచుకోవాలని. మరి మకర రాశి వారు సాధారణంగా సేఫ్ దారినే ఎంచుకుంటారు నాకు తెలిసి. కానీ ఈ రోజున మీ జీవితంలో అడుగుతుంది, నువ్వు సేఫ్గా ఉండాలనుకుంటున్నావా లేదా స్థిరంగా ఉండాలనుకుంటున్నావా అని. రెండు ఎప్పుడూ ఒకటి కాదు, రెండు రెండు దారులే. మరి ఈరోజు తీసుకునేటువంటి నిర్ణయం ఒకరోజు ప్రభావం చూపదు, కానీ రాబోయే 6 నెలల్లో మీ జీవితంలో ఎటు వెళ్తుందో నిర్ణయిస్తుంది. కాబట్టి మీకు అంతర్గతంగా జరిగేటువంటి పోరాటం ఏంటంటే, భయం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. మరి భయం భయం చెప్తుంది, మిత్రమా, మకర రాశి మిత్రమా, నువ్వు ఇప్పుడు ఎందుకు మారుస్తున్నావు? ఇంత కష్టపడి వచ్చావు కదా, మళ్ళీ రిస్క్ అవసరమా అని మీ మనస్సాక్షి మీకు చెప్తుంది. మరి బాధ్యత చెప్తుంది, ఇది నీ జీవితానికి పునాది, ఇప్పుడు మొదలుపెట్టు, ఇప్పుడు మొదలు పెడితేనే అడుగు రేపు అవుతుంది, రేపటికే నీ జీవితం భవిష్యత్తు అవుతుంది అని అంటుంది. ఈ రోజున మీరు బాధ్యత మాట వినగలిగితే మీ భవిష్యత్తు చేతికి వస్తుంది. మరి ఈ అవకాశం చేజార్చుకుంటే, ఇది భయపెట్టడం కోసం కాదు, నిజం చెప్పడం కోసమే నా ఉద్దేశం. ఈరోజు వచ్చినటువంటి అవకాశాలను మీరు వదిలేస్తే జీవితం అలాగే సాగుతుంది. పని బాధ్యతలు కొనసాగుతాయి. బయట చూస్తే ఎలాంటి నష్టం కనిపించదు, కానీ లోపల ఒక అసంతృప్తి పెరుగుతుంది. నేను ఇంకా ఏమీ చేయగలిగేవాడినా? ఎప్పుడైనా నా ముందుకు వెళ్ళాలా, లేదా ఇంకా వెనకే లాగేస్తుందా అన్న ఆలోచన మిమ్మల్ని మరింత వెనక్కి లాగుతుంది. ఈ మాటలు మకర రాశి వారిని నిజంగా బాధిస్తాయి. ఎందుకంటే మీరు కష్టపడతారు, కానీ మీ శ్రమ సరైన స్థానం దక్కదు. ఈ రోజున దక్కినదే మీ శ్రమకి సరైన పునాది. కాబట్టి ఈరోజు మీరు తొందరపడవద్దు, ఎవరి మాట తేలిగ్గా తీసుకోవద్దు, విలువను మీకోసం తగ్గించుకోవద్దు. ఈ రోజున మీ బలం స్థిరత్వం. నెమ్మదిగా ఆలోచించండి, విజయం మీదే. స్పష్టంగా మాట్లాడండి, అనుకున్న పని అవుతుంది. ధైర్యంగా ఉండండి, సక్సెస్ నిలబెడతారు. ఈరోజు మౌనం మీకు శక్తి, స్పష్టత మీ ఆయుధం. చిన్న ఆచరణ ఏంటంటే, ఈ రోజున చిన్న పని చేయండి. కూర్చొని కళ్ళు మూసుకొని ఇలా అనండి, ఓం నమఃశివాయ అని మనస్ఫూర్తిగా తలుచుకొని, నేను చేసిన శ్రమకు సరైన విలువ రావాలి స్వామి, సరైన సమయంలో నాకు దక్కాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇది మీలో నమ్మకాన్ని జాగృతం చేసేటువంటి మాటలు. ఇంకా ఈరోజు మీ జీవితంలో వచ్చే విలువైన అవకాశం సౌకర్యంగా ఉండకపోవచ్చు, కానీ బాధ్యతల్లా అనిపించవచ్చు, ఒత్తిడిగా కనిపించవచ్చు, వెంటనే ఆనందం ఇవ్వకపోవచ్చు కూడా. కానీ ఇదే మీ జీవితానికి బలమైన పునాది. ఈరోజు దేవుడు మీ చేతిలో పెడుతున్నది బహుమతి కాదు, బాధ్యత. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇక ఫైనల్గా నేను చెప్పేటువంటి విషయం, జనవరి 31 మకర రాశి వారి జీవితంలో నిశ్శబ్దంగా పనిచేసేటువంటి రోజు. మరి ఈ రోజున తీసుకునే నిర్ణయాలు మరి రేపు మీ జీవితాన్నే మాట్లాడిస్తున్నాయి. భయాన్ని కాదు, బాధ్యతను ఎంచుకోండి. మీ శ్రమకు ఇప్పుడే సమాధానం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి మరియు మీ బంధువులకి, ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.